హలో హాయ్ అండి, నేను మీ ప్రసన్నని. అందరికీ నమస్తే. ఈరోజు ఎప్పుడు చూడండి పల్లి పకోడి, ఉల్లిపాయ పకోడీ లాంటివి కాకుండా కొత్త వెరైటీగా ఒక రెసిపీ చూపించబోతున్నాను. అదే aloo pakodi అండి. చాలా చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే వాళ్ళకి ఇలా స్నాక్స్ రూపంలో ఇచ్చారంటే తప్పకుండా తింటారు, ఎంజాయ్ చేస్తూ. ఓకేనండి, అప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇక లేట్ చేయకుండా aloo pakodi ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్దాం. aloo pakodi కోసం నేను ముందుగా ఆలుగడ్డలు తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వాటిని ఉడకబెట్టుకోవాలండి. ఒక గిన్నెలో వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టుకున్న తర్వాత ఆ ఉడకబెట్టుకున్న నీళ్ళని వాటర్ అన్నిటిని తీసేసి ఆ ముక్కల పైన ఉన్న పీల్ని తీసేసేసి వాటిని మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా వాటర్ని స్ట్రెయిన్ చేసిన తర్వాత ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత వాటిలోకి మనం ఇప్పుడు పకోడీకి మిశ్రమాన్ని సిద్ధం చేసుకోవాలి. వీటిని ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వేరే బౌల్లో తీసుకొని దానిలోకి ఒక రెండు స్పూన్లు శనగపిండి తీసుకుంటున్నానండి. ఒక 2 స్పూన్లు శనగపిండి, అలాగే ఒక 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్, అలాగే ఒక 2 స్పూన్లు మైదాపిండి. ఇలా అన్నీ 2 2 స్పూన్స్ తీసుకున్నానండి. తర్వాత దీనిలోకి రుచికి సరిపడా కారం, అలాగే రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా జీలకర్ర, వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ముక్కలు నలగకుండా ఈ పిండి అంతటిని ఆ ముక్కల కంటేలాగా ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకున్నట్టు కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న దాంట్లోకి మళ్ళీ కొంచెం ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసినా పర్వాలేదు. ఈ చాట్ మసాలా వేయడం వల్ల మనకు పకోడీ అనేది చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మనకి పకోడీ మిశ్రమం ఎలాగైతే ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకుంటూ వాటర్ పోసుకుంటూ కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. ఎక్కువ పోసుకోవద్దండి, మిక్స్ చేసుకుంటూ పోసుకుంటే మనకి ఆ ముక్కలకు అనేది ఆ మసాలా పట్టేటట్లు ఉంటే సరిపోతుంది. ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. దీన్ని ఒక 2 మినిట్స్ పక్కన పెట్టేద్దాం. ఈలోపు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకుందాం. పొయ్యి మీద ప్యాన్ పెట్టి డీప్ ఫ్రై కోసం కొంచెం ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఒక 2 మినిట్స్ పక్కన పెట్టుకున్న ఈ ఆలు మిశ్రమం ఉంది కదా, ఇది వీటిని పకోడీలాగా ఇలా చిన్న చిన్నగా ఆయిల్లో వేసుకోవాలండి. కొంచెం కొంచెంగా ఆయిల్లో వేసుకుంటూ ఇలా మొత్తం ఆయిల్లో పట్టేలాగా వేసుకోవాలి. వీటిని ఎమ్మటే కదిలేయకుండా కొంచెం వేడైన తర్వాత కదుపుకుంటే ఇవనేది పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, కలర్ కూడా చాలా బాగా వచ్చింది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని ఆయిల్లోంచి సపరేట్ చేసేసి మనం వేరే బౌల్లోకి తీసుకుందాం. చూసారు కదా, ఎంతో మంచి కలర్ వచ్చేసిందండి ఆలు పకోడీకి. ఈ స్టేజ్లో మనం వీటిని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. చూసారు కదా, వీటన్నిటిని మనం ఇలాగా ఆయిల్లోంచేసి సపరేట్ చేసేద్దాం. మిగతా వాటిని కూడా అలాగే ఆయిల్లో వేసేసి వేగిన తర్వాత తీసేసుకోవడమే. అలాగే మొత్తం తీసేసిన తర్వాత ఈ ఆయిల్లో కొంచెం ఒక 2-3 పచ్చిమిర్చిని ఇలా మధ్యగా చీల్చుకొని ఒక 2 రెమ్మల కరివేపాకు ఈ రెండింటిని వేసేసి బాగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న వాటిని వేరే బౌల్లో తీసి పక్కన పెట్టుకుందామండి. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఆలు పకోడీ చూసారు కదా. ఎప్పుడూ చేసుకునే ఉల్లిపాయ పకోడీ, పల్లి పకోడీ ఇలాంటివి కాకుండా ఇలా వెరైటీగా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి రాగానే అవి కావాలి ఇవి కావాలి అంటుంటారు కదా, అప్పుడు స్పాట్లో ఇలా చేసేస్తే వితిన్ మినిట్స్లో మీరు ఇవి చేసేసుకోవచ్చు. అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది, కరకరలాడుతూ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఓకేనా? చూసారు కదా, దీన్ని ఇలా సాస్తో కానీ లేదా ఏదన్నా కెచప్తో కానీ సర్వ్ చేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. కరకరలాడుతూ అలా కెచప్లో ముంచుకొని తింటుంటే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. తప్పకుండా తినాల్సిన రెసిపీ, చేసుకోవాల్సిన రెసిపీ. ఎంత వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. చూసారు కదా, thanks for watching. Okay, bye bye friends.